Hello guys, welcome back my new vlogs. Today's vlogs లో మీరు thumbnail చూసి వచ్చారు. 30 days challenge, 30 days challenge చెప్పాను కదా. ఆల్మోస్ట్ అన్ని వీడియోస్ లో ఛాలెంజ్ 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 చెప్తున్నా అనమాట. ఈ వీడియోలో కూడా challenge. Oh my god, suspense లో ఉన్నారు. లాస్ట్ వీడియో చూసుకుంటే 1K cross అయిందని చెప్పాను కదా. అండ్ ఎస్టర్డే వీడియో అప్లోడ్ చేసిన దాని కూడా రెస్పాన్స్ చాలా బాగుంది. సో మీరు కూడా మానిటైజేషన్ చేసుకోవాలి. 30 days challenge, 30 days లో ఛాలెంజ్ చేసి చెప్పాను కదా. ఏంటిది? మోనిటైజేషన్ చేసి చూపిస్తాను, ఛాలెంజ్ చేసి చెప్పాను కదా. 100% మానిటైజేషన్ అవుతుంది. సో రెగ్యులర్ వీడియోస్ అయితే మీరు చూస్తూ వస్తున్నారు. 100% 1 మంత్ లో ఛాలెంజ్ గాయస్, ఇక్కడ మానిటైజేషన్ చేసి చూపిస్తాను. ఓ my God, so వినడానికి ఆశ్చర్యంగా ఉంది అనమాట. కంప్లీట్లీ మానిటైజేషన్ అవుతుంది 100%. మీరు చూస్తూ ఉండండి. ఇలాంటి వీడియోస్ నేను రెగ్యులర్ అంటే ఇలాంటి వీడియోస్ కాకుండా ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే తెస్తా ఉంటాను. సో మానిటైజేషన్ అవుతుందా, ఈ ఛానల్ ఎలా వ్యూస్ వస్తున్నాయి అండ్ వాచ్ టైం ఎంత వస్తుంది, ఓవరాల్ డిఫాల్ట్ గా చెప్తాను అనమాట. అది కంప్లీట్లీ చెప్తాను. సో మీరు ఈ వీడియోస్ అయితే చూస్తూ ఉండండి అనమాట. ఎలాంటి వీడియోస్ చూస్తూ ఉంటారు? సో నేను ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇస్తానో, ఇన్ఫర్మేషన్ అంటే ఇది నేను బ్లాగ్ ఛానల్ అండి. ఓన్లీ మానిటైజేషన్ అయ్యే వరకు నేను సో ఇన్ఫర్మేషన్ ఇస్తాను అనమాట. మళ్ళీ వ్లాగ్స్ తీస్తాను అనమాట. ఓకే, కంప్లీట్లీ వ్లాగ్ ఇస్తాను. అది కూడా సస్పెన్స్ వ్లాగ్స్ అనమాట. ఎక్కడ వెళ్ళని చోట నేను వెళ్ళి మీకు సస్పెన్స్ ఇస్తాను అనమాట. డిఫరెంట్ వ్లాగ్స్ అయితే తీస్తాను అనమాట. సో కంప్లీట్లీ మీరు వీడియోస్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. సో ఇక్కడ ఈ ఛానల్లో మీరు ఎప్పుడు మానిటైజేషన్ అవుతుంది, ఎప్పటి వరకు మానిటైజేషన్ అవుతుంది మీరు తెలుసుకోవాలంటే డైలీ ఇందులో వీడియోస్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. 100% నేను మానిటైజేషన్ చేసి చూపిస్తాను అనమాట. ఎప్పటి వరకు మానిటైజేషన్ చేస్తా అంటే అది కూడా చెప్పాను కదా, 30 డేస్లో challenge guys, challenge 100% challenge. నేను డైలీ ఇదే చెప్తున్నాను అనమాట, ఛాలెంజ్ చేసి చెప్తున్నాను అనమాట. సో ఓవరాల్ ఇక్కడ చూడండి, మనకు వాచ్ టైం ఎంత వచ్చింది, ఇక్కడ స్క్రీన్ షాట్లో పెడతా చూడండి. సో వాచ్ టైం అయితే అంత వస్తుంది. డైలీ చూపిస్తున్నాను, దాచుకునేది లేదు. డైలీ వాచ్ టైం ఇక్కడ చూపిస్తాను, ఎంత వాచ్ టైం వచ్చింది, ఒక వీడియో పేలితే ఎలా ఉంటుంది. నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో 1 lakh views వస్తే మానిటైజేషన్, 100% మానిటైజేషన్. ఇదేనండి, మనకు ఒక వీడియో పేలిపోయింది అనుకోండి, బూమ్ అయిపోయింది అనుకోండి, మానిటైజేషన్ కదా. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మీకు తెలిసిన విషయమే, ఏం కావాలి ఏం కావాలి అందరికీ తెలిసిన విషయమే అలా అనమాట. సో కంప్లీట్లీ నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా అనమాట. 30 days challenge, తమిళ చూసే వచ్చారు. 30 days challenge, challenge చూడండి. ఛాలెంజ్ అంటే ఏంటి? మానిటైజేషన్ చేసి చూపిస్తానని ఛాలెంజ్ అనమాట. 100% మీరు చూస్తూ ఉండండి ఈ వీడియోస్ అయితే. మీరు కూడా ఎవరైతే ఇన్కేస్ కొత్త ఛానల్ పెట్టి మీరు మానిటైజేషన్ చేసుకోవాలి అనుకుంటే 100% మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకు కూడా ఒక థాట్ వస్తుంది, అరే బాప్రే, ఇది ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తే మనకు కూడా మానిటైజేషన్ అయిపోతుంది. మీకు కూడా ఒక థాట్ వస్తుంది అనమాట. ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలి, ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలి అనుకుంటే సో డిఫరెంట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలి. నేనైతే చెప్తున్నా అనమాట. 100% డిఫరెంట్ డిఫరెంట్ ట్రెండింగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలి. ఎవరు చేయని వీడియో మీరు ట్రెండింగ్ రీసెర్చ్ చేసి మీరు యూట్యూబ్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేయండి, అప్పుడు మీకు మానిటైజేషన్ అవుతుంది. 30 డేస్లో మానిటైజేషన్ చేసి నేను చూపిస్తాను అంటున్నా కదా, 100% ఇలాంటి వీడియోస్ నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీకు మానిటైజేషన్ చేసి చూపిస్తాను. ఒక వీడియో పేలిపోతే ఎలా ఉంటుంది అంటే, 1 డేలో ఒక వీడియో పేలిపోతే మానిటైజేషన్ సక్సెస్.
ఒక్క వీడియో గాయస్, ఒక వీడియో పేలిపోతే 1 lakh views వస్తే మానిటైజేషన్ కంప్లీట్లీ ఛాలెంజ్ వీడియో అనమాట. 30 days challenge, 30 days వరకు వెయిట్ చేస్తూ ఉండండి అండ్ కంప్లీట్లీ మానిటైజేషన్ చేసి చూపిస్తాను. ఇదేనండి ఈరోజు ఇన్ఫర్మేషన్. అండ్ మీకు స్క్రీన్ షాట్లో చూపించాను కదా, వాచ్ టైం ఎంత వచ్చింది స్క్రీన్ షాట్లో చూపించాను కదా, అదే అండి వాచ్ టైం అయితే వచ్చింది. అండ్ 30 days challenge అని చూపించాను కదా, 100% 30 డేస్లో నేను మానిటైజేషన్ చేసి చూపిస్తాను అండి, కంప్లీట్లీ మానిటైజేషన్ చూపిస్తాను. సో ప్రతిసారి అదే చెప్తున్నాను అనమాట. సో కంప్లీట్లీ మానిటైజేషన్ చేసి చూపిస్తాను చెప్తున్నాను అనమాట. Thank you so much అండి ఇంతవరకు వ్లాగ్ చూసినందుకు. నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. అప్పటివరకు టేక్ కేర్, బాయ్ బాయ్.